అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Gujarat Pilla. ఈరోజు శుక్రవారం అలాగే అమావాస్య కలిసి వచ్చాయండి. ఇలా ఎప్పుడో ఒకసారి వస్తాయి. అదేవిధంగా ఈరోజు చొల్లంగి అమావాస్య అని అంటారంట అండి. నాకు కూడా తెలియదు, నేను కూడా చూసి తెలుసుకున్నాను. ఈరోజు ప్రత్యేక పూజలు చాలామంది చేసుకుంటారంట అండి. నేను ప్రత్యేకంగా పూజలు అయితే ఏమీ చేయలేదు, కానీ శుక్రవారం రోజు ప్రతిసారి చేసుకునే పనులే ఈసారి కూడా చేసుకున్నాను. ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని బట్టలు, బెడ్షీట్స్, సోఫా కవర్స్ అన్నీ నీట్గా ఉతికేసుకున్నాను. అంటే వాషింగ్ మిషన్లో వేసేసాను. ప్రతిరోజు బెడ్షీట్స్ ఉతికినా ఉతకకపోయినా వారానికి రెండు సార్లు అయితే బెడ్షీట్స్ ఉతుకుతాను. ముందుగా కడప నీట్గా తుడుచుకొని ఆ తర్వాత పసుపుతో అలికాను. ఈ కడప అయితే వైట్ మార్బులే అండి. పసుపుతో అలికి అలికి ఇలా పచ్చగా తయారైపోయింది. పసుపు రాసినా రాయకపోయినా రాసినట్టే కనిపిస్తుంది. కాకపోతే ఒకసారి నీట్గా తుడుచుకొని తడి క్లాత్తో వాటర్ చల్లి తుడుచుకొని ఆ తర్వాత మళ్ళీ కొంచెం పసుపు రాసి ముగ్గు వేసుకుంటాను. చెక్క కడప అయితే మనకి పచ్చగా ఉండే కలర్లు వేసుకుంటూ ఉంటాం కదా, అలా వీలు కుదరదు కాబట్టి నేను వైట్ మార్బుల్ వేయించాను. నేను చిక్కగా పసుపు రాయడం వల్ల ఆ మార్బుల్ కూడా పచ్చగా అయిపోయిందండి, ఏర్పాటు చేయకుండా. ఇలా కడప తుడుచుకొని పసుపు రాసుకున్న తర్వాత కమలం ముగ్గు వేసుకున్నాను. శుక్రవారం కాబట్టి కమలం ముగ్గు వేసుకుంటే మంచిది, అమ్మవారికి ఇష్టమైన ముగ్గు కదా, అందుకని. లక్ష్మీ అమ్మవారు కమలంలోనే ఉంటారు కాబట్టి శుక్రవారం అయితే నేను కడప మీద కమలం ముగ్గులే వేసుకుంటాను. మామూలుగా వేరే వారాలలో గీతల ముగ్గులు లేదా మిలకల ముగ్గులు వేసుకుంటాను. ప్రతి శుక్రవారం కడపకి పసుపు రాసి ముగ్గు పెట్టుకొని కాళ్ళకి పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేసుకుంటే లక్ష్మీ కళ ఉట్టిపడుతుందండి. అలాగే ఇంటి ముందు గుమ్మం పెద్దగా ఉంటే పెద్దగా ముగ్గు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కడప మీద వేసే ముగ్గులో నేను ఎక్కువగా పువ్వులు పెట్టుకుంటాను. ఎలాగో పసుపు రాసుకుంటాం కాబట్టి ఇలా పువ్వులు పెట్టుకుంటే అందంగా కనిపిస్తుంది. ఈరోజు చొల్లంగి అమావాస్య అంటే చాలా స్పెషల్ అంట అండి. కొన్ని వందల సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట. కాకపోతే నాకు కూడా తెలియదు, పూజా విధానం కూడా సరిగా తెలియదు కాబట్టి నేను ప్రత్యేక పూజ ఏం చేయలేదు. మామూలుగా మందిరంలో దీపారాధన చేసుకున్నాను. కాకపోతే ఈరోజు రాత్రిలోపు చొల్లంగి అమావాస్య కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దిష్టి తీసుకోవాలంట అండి. మన రాక్ సాల్ట్ ఉంటుంది కదా, దొడ్డు ఉప్పు అంటారు, ఆ ఉప్పుతో ఎవరికి వారే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దిష్టి తీసుకుంటే చాలా మంచిదంట. మన మల్లె చెట్టు అయితే పువ్వు పూసిందండి, రెండు మూడు పువ్వులు పూసాయి. ఫస్ట్ పువ్వు ఈరోజు నేను మందిరంలో ఇలా దీపం దగ్గర పెట్టాను. మన మల్లె చెట్టు తొందరగానే పువ్వులు పూసింది. నేను ట్వంటీ సెకండ్కి అయోధ్య మందిరం ప్రాణప్రతిష్ఠ రోజు పెట్టాను. పది రోజుల తర్వాత సరిగా చూస్తే నాలుగైదు మల్లె మొగ్గలు వచ్చాయి. ఈరోజైతే పువ్వు కూడా పూసింది, అందుకని ముందుగా ఇలా దేవుడి దగ్గర పెట్టాను.
పూజా మందిరంలో దీపారాధన చేసుకున్న తర్వాత తులసి అమ్మవారి దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. గ్యాస్ స్టవ్ అయితే మొత్తం నీట్గా కడిగేసుకొని తడి క్లాత్తో ఒకసారి మళ్ళీ తుడుచుకొని ఇలా పసుపు కుంకుమలతో చిన్నగా ముగ్గు వేసుకొని ఇలా అలంకరించుకున్నాను. ప్రతిరోజు అయితే ఇలా చేయనండి, ఓన్లీ ఫ్రైడేస్ మాత్రమే చేస్తాను. కొంచెం కిచెన్లో కౌంటర్ టాప్ చిన్నగానే ఉంటుంది, అందుకని బియ్యం పిండితో ముగ్గు వేస్తే మళ్ళీ వంట చేస్తుంటే అంతా అంటుకుంటుంది అని చాక్ పీస్తో చిన్నగా ముగ్గు వేశాను. బియ్యం కడిగిన నీళ్లు పక్కకు పెట్టానండి చెట్లకు పోసిద్దామని. బియ్యం కడిగిన నీళ్లు, పప్పు కడిగిన నీళ్లు చెట్లకు పోస్తే చెట్లు మంచిగా పెరుగుతాయని చెట్లకు పోద్దామని పక్కకు పెట్టాను. మంచి రిజల్ట్ ఉందండి, బియ్యం నీళ్ళు చెట్లకు పోస్తే మంచిగా ఎదుగుతున్నాయి. తర్వాత నేను టిఫిన్లోకి ఉప్మా చేశాను. Hashtag nineties middle class biopic సినిమాలో చూశారు కదా అండి ఉప్మా ఎంత ఫేమస్ అయిందో. ఆ మూవీకి పూర్తి ఆపోజిట్ మా ఇంట్లో జరుగుతుందండి. మా ఇంట్లో అసలు ఎక్కువగా ఉప్మా చేయనే చేయను, ఏ రెండు మూడు నెలలకు ఒక్కసారో చేస్తాము. మా ఇంట్లో ఎవ్వరూ ఉప్మా సరిగా తినరు, మా ఆయన ఒక్కరే తింటారు. నేను కూడా అసలు చిన్నప్పటి నుంచి ఉప్మా తినను. నేను చేసిన ఉప్మా ఒక్కొక్కసారి ఒక్కో రకంగా ఉంటుంది, ప్రతిసారి ఒకేలాగా కుదరదు అని అంటారు మా వారు. తిన్న ప్రతిసారి ఎంత మంచిగా చేసినా ఏదో ఒక వంక పెడతాడు. అందుకని నాకు అసలు ఉప్మా చేయాలనిపించదు. ఎలాగో మేము ముగ్గురం తినం, మా ఆయన ఒక్కడే తింటాడు. ఆయన కోసం కష్టపడి చేస్తే మళ్ళీ వంద వంకలు పెడతాడు, అందుకని చేయాలనిపించదు. ఎప్పుడో ఒకసారి బాగా తినాలి అనిపిస్తుంది అన్నప్పుడు మాత్రం చేస్తా, కొంచెమే చేస్తా. ముందుగా రవ్వను నార్మల్గా ఏమీ వేయకుండా ముకుడులో వేయించుకొని పక్కకు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి బాగా వేయించుకొని తర్వాత ఇందులోకి కొద్దిగా పల్లీలు, కొద్దిగా పెసరపప్పు కూడా వేసుకుంటాను. పెసరపప్పు లేకపోతే మినపప్పు వేస్తాను. వీటన్నిటిని బాగా వేయించుకొని ఇందులో ఎసరు పోసుకుంటాను. ఎసరు బాగా మసిలిన తర్వాత ఇందులోకి వేయించిన రవ్వ యాడ్ చేసి కొద్దిసేపు ఉడికిస్తా. ఎసరు మసులుతున్నప్పుడైతే సారీ ఇందులోకి ఉప్పు వేస్తా. ప్రతిసారి ఇలానే చేస్తా, కాకపోతే ఒక్కోసారి చాలా బాగుందని అంటారు, ఒక్కోసారి అయితే అస్సలు బాగాలేదని తినరు. ఎలాగో నేను తినను కాబట్టి, పిల్లలు తినరు కాబట్టి ఇంత కష్టపడి చేసిన తర్వాత తినకపోతే ఖచ్చితంగా పారేయడమే అవుతుంది. అందుకని నేను అసలు ఉప్మా చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తా. అందుకని వీడియో కూడా తీశాను. మీలో ఎంతమందికి ఉప్మా ఇష్టం? రెగ్యులర్ టిఫిన్స్లో మీరు ఉప్మా రోజు చేసుకొని తింటారా లేదా అనేది కామెంట్లో చెప్పండి. నేను ఎక్కువగా రెగ్యులర్ టిఫిన్స్లో ఇడ్లీ, దోశ, అలాగే అటుకుల పోహ చేస్తాను ఎక్కువగా. ఉప్మా అయితే చాలా రేర్ అండి, ఎప్పుడో ఒకసారి. చూడండి ఇక్కడ ఉప్మా కలర్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా మంచిగా కుదిరిందని. నాకు కూడా నచ్చుతుంది, కాకపోతే కొంచెమే తింటాను. ఫస్ట్ నుండి నాకు ఎందుకో ఉప్మా ఎక్కువ తినాలనిపించదు. మా ఆయనగారు మాత్రం వంక పెట్టడం అస్సలు ఆపడు. పదిసార్లు చేస్తే ఒక్కసారి బాగుందని, తొమ్మిది సార్లు బాగాలేదని, నచ్చకపోతే కొంచెం కూడా తినరు, వదిలేసి అట్లనే పోతాడు ఆఫీస్కి.
పిల్లలు వచ్చేసరికి వన్ వన్ థర్టీ అయిద్ది. అప్పటి వరకు మొత్తం చల్లగా అయిపోయి వాళ్ళకి కూడా తినాలనిపించదు. వేడిగా ఉన్నప్పుడే తినరు అసలు. ఉప్మా చేయడం అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్లోకి వంట చేయడం స్టార్ట్ చేసేసాను. అన్నం అయితే పెట్టేసి ఆ తర్వాత కూర వండడం కూడా మొదలుపెట్టిన. కందిగింజల కూర మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది వండుతారు ఒకసారి చెప్పండి. పది పదిహేను రోజులకు ఒకసారి ఈ కందిగింజలు ఖచ్చితంగా మా వారు తెస్తారు. ఇవంటే పిల్లలకి, మా ఆయనకి, ఇద్దరికి ముగ్గురికి చాలా ఇష్టం అండి. ఇవి వండడం కూడా చాలా ఈజీ. ముందుగా మనం కందిగింజల్ని వలిచి పక్కకు పెట్టుకొని గ్యాస్ పై ముక్కుడు పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి మిక్సీలో రుబ్బుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. కారం కూడా వేసుకోవచ్చు. ఈసారి నేను మిర్చి పేస్ట్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్లో పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది తీసుకొని ఆయిల్లో వేయించి మిక్సీలోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా వేగిన తర్వాత అల్లం పసుపు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఈ కందిగింజల్ని ఇందులోకి వేసుకొని కాస్త వేగనివ్వాలి మంచిగా. ఆ తర్వాత వేయించిన పచ్చిమిర్చితో పాటు ఐదారు టమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీలో పట్టేశాను. ఆ మీ ఆ పేస్ట్ని ఈ ముక్కల్లోకి యాడ్ చేసేసాను. వీడియో క్లియర్గా తీయలేదండి, ఆఫీస్కి లేట్ అయిపోతుందనే హడావిడిలో షార్ట్ షార్ట్గా తీశాను. ఉప్పు వేసుకొని మసాలా కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవడమే అండి. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.